ఓం శాంతి. 28-04-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీకు వినాశనమయ్యే అంటే నశించే శరీరాలపై ప్రేమ ఉండరాదు. ఒక్క విదేహీ తండ్రిని మాత్రమే ప్రేమించండి, దేహాన్ని చూస్తున్నా చూడకండి. ప్రశ్న: బుద్ధిని స్వచ్ఛంగా చేసుకునేందుకు పురుషార్థం ఏది? స్వచ్ఛమైన బుద్ధి కలవారి గుర్తులేవి? జవాబు: దేహి అభిమానులవ్వడం ద్వారానే బుద్ధి స్వచ్ఛంగా అవుతుంది. ఇటువంటి దేహి అభిమాని పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఒక్క తండ్రిని మాత్రమే ప్రేమిస్తారు. తండ్రి చెప్పేది మాత్రమే వింటారు. కానీ మూఢమతులైన వారు దేహాలను ప్రేమిస్తారు, దేహముని అలంకరించుకుంటూ ఉంటారు. ఓం శాంతి ఓం శాంతి అని చెప్పింది ఎవరు? వింటున్నది ఎవరు? ఇతర సత్సంగాలలో జిజ్ఞాసులు వింటారు, మహాత్ములు లేక గురువులు మొదలైన వారు వినిపిస్తున్నారు అని అంటారు. ఇక్కడ పరమాత్మ వినిపిస్తున్నారు, ఆత్మలు వింటున్నాయి. ఇది క్రొత్త విషయం కదా. ఇక్కడ దేహి అభిమానులుగా అవ్వాల్సి ఉంటుంది. చాలామంది ఇక్కడ కూడా దేహ అభిమానులుగా అయి కూర్చుంటారు. పిల్లలైన మీరు దేహి అభిమానులుగా అయి కూర్చోవాలి. నేను ఆత్మై శరీరంలో విరాజమానమై ఉన్నాను, శివబాబా మాకు అర్థం చేయిస్తున్నారు అని బుద్ధిలో బాగా గుర్తుండాలి. ఆత్మనైనా నా సంబంధం పరమాత్మతో ఉంది అని గుర్తుంచుకోవాలి. పరంపిత పరమాత్మ వచ్చి బ్రహ్మ శరీరం ద్వారా వినిపిస్తున్నారు కనుక ఇతను ఒక దళారి మాత్రమే. మీకు అర్థం చేయించేవారు ఆ శివబాబాయే. బ్రహ్మ కూడా వారసత్వం ఇచ్చేవారు తండ్రి కనుక మీ బుద్ధి అటువైపు వెళ్ళాలి. ఒక తండ్రికి 5-7 మంది పిల్లలు ఉన్నారు అనుకోండి, వారి బుద్ధి యోగము తండ్రి వైపు ఉంటుంది కదా. ఎందుకంటే వారికి తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది, సోదరుని నుండి వారసత్వం లభించదు. వారసత్వం ఎప్పుడు కూడా తండ్రి నుండే లభిస్తుంది. ఆత్మలకు ఆత్మల నుండి వారసత్వం లభించదు. ఆత్మల రూపంలో మనమంతా సోదరులము అని మీకు తెలుసు. మన ఆత్మలందరి సంబంధము ఒక్క పరంపిత పరమాత్మతోనే ఉంది. వారు నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని చెప్తున్నారు. నా ఒక్కరితోనే మీ ప్రీతి నుంచండి, రచనపై ప్రీతి నుంచండి, ఆత్మ అభిమానులుగా కండి. నన్ను తప్ప ఏ ఇతర దేహదారులను స్మృతి చేసినా దానిని దేహ అభిమానం అంటారు. ఈ దేహదారి మీ ఎదుట ఉన్నా మీరు ఇతడిని చూడకండి. బుద్ధిలో సదాశివబాబా స్మృతి ఉండాలి. ప్రపంచంలోని వారు కేవలం మాట వరుసకు అందరూ సోదరులే అని అంటారు. ఆత్మలైన మనమంతా పరంపిత పరమాత్ముడి సంతానమని ఇప్పుడు మీకు తెలుసు. వారసత్వం తండ్రి అయిన పరమాత్ముడి నుండి లభిస్తుంది. మీ ప్రేమ నా ఒక్కరితోనే ఉండాలి.
మీ రచన పైన ప్రేమ ఉండాలి అంటే ఆత్మల పైన ఉండాలి. నేనే స్వయంగా వచ్చి ఆత్మలైన మీ నిశ్చితార్థం నాతో చేయిస్తాను, దేహధారులతో కాదు. ఇక్కడ గల ఇతర సంబంధాలన్నీ దేహధారులవే. ఈ సమయంలో మీరు దేహి అభిమానులుగా అవ్వాలి. ఆత్మలైన మీరు తండ్రి ద్వారా వింటున్నారు కనుక తండ్రి వైపు బుద్ధి వెళ్ళాలి. తండ్రి ఇతని ఆత్మ ప్రక్కన కూర్చొని మనకు జ్ఞానం ఇస్తారు. తండ్రి శరీరాన్ని అప్పుగా తీసుకున్నారు. ఆత్మ శరీరం అనే ఇంటిలోకి వచ్చి పాత్రను అభినయిస్తుంది. ఎలాగైతే వారు ఫ్రీగా ఉన్న పాత్రను అభినయించేందుకు స్వయాన్ని గృహ నిర్బంధం చేసుకుంటారు, అలా ఆత్మ ఇందులో ప్రవేశించి స్వయాన్ని ఈ ఇంటిలో బంధించుకొని పాత్రను అభినయిస్తుంది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకొని పాత్రను అభినయిస్తుంది. ఈ సమయంలో ఎవరు ఎంత దేహి అభిమానులుగా ఉంటారో ఆత్మ అభిమానులుగా వారు అంత ఉన్నత పదవి పొందుతారు. ఈ బ్రహ్మ శరీరం పైన కూడా మీకు ప్రీతి ఉండరాదు, కొద్దిగా కూడా ఉండరాదు. ఈ శరీరం దేనికి పనికిరాదు. కేవలం మీకు అర్థం చేయించేందుకే నేను ఈ శరీరంలో ప్రవేశిస్తాను. ఇది రావణ రాజ్యం, పరాయి దేశం. రావణుని తగలబెడతారు కానీ ఎందుకు కాలుస్తారో తెలియదు. చిత్రాలు మొదలైన వాటివి అయితే ఈ చిత్రాలని ఏవైతే ఉన్నాయో వాటిని తయారు చేస్తారో వాటిని గురించి వారికే తెలియదు, చిత్రాలు తయారు చేసేవారికి. అంటే పూర్తి మూఢమతులుగా ఉన్నారు. రావణ రాజ్యంలో అందరూ మూఢమతులైపోతారు. దేహ అభిమానులుగా ఉన్నారు కదా, తుచ్చ బుద్ధి కలవారిగా అయిపోయారు. తండ్రి చెప్తున్నారు, మూఢమతులుగా ఉన్నవారు దేహమునే స్మృతి చేస్తూ ఉంటారు, దేహమునే ప్రేమిస్తూ ఉంటారు. స్వచ్ఛ బుద్ధి కలవారు స్వయాన్ని ఆత్మగా భావించి పరమాత్మను స్మృతి చేసి పరమాత్మతోనే వింటూ ఉంటారు. ఇందులోనే శ్రమ ఉంది. ఈ బ్రహ్మ కేవలము తండ్రి రథం. చాలామందికి రథంపై ప్రేమ ఏర్పడుతుంది. ఉదాహరణకు హుస్సేన్ గుర్రాన్ని ఎంతగా అలంకరిస్తారు, అయితే మహిమ ఎవరిది? హుస్సేన్ది కదా. గుర్రము అంటే బ్రహ్మ బాబా శరీరం. ఆ గుర్రానికి మహిమ లేదు. హుస్సేన్ భగవంతుడి ఆత్మ మనుష్య శరీరంలోనే వచ్చి ఉంది. అయితే వారికి ఈ విషయాలు అర్థం కావు. వాస్తవానికి ఇప్పుడు దీనిని రాజస్వ అశ్వమేధ అవినాశి రుద్ర జ్ఞాన యజ్ఞము అని అంటారు. అశ్వము అను పదం విని వారు గుర్రముగా భావించారు. యజ్ఞం చేస్తే అందులో గుర్రాన్ని కూడా స్వాహా చేస్తారు. ఈ కథలన్నీ భక్తి మార్గానికి చెందినవి. ఇప్పుడు వీరు మిమ్మలను చాలా సుందరంగా చేసే ప్రయాణికుడు కదా.
మొదట మనం పవిత్రంగా ఉండి తర్వాత అపవిత్రంగా అయ్యామని ఇప్పుడు మీకు తెలుసు. ఏ ఆత్మలైనా మొట్టమొదట పరంధామం నుండి వచ్చినప్పుడు సతో ప్రధానంగా ఉండి తర్వాత సతో రజో తమోలోకి వస్తాయి. తండ్రి వచ్చి అందరినీ సుందరంగా చేస్తారు. ధర్మస్థాపన కొరకు వచ్చిన ఆత్మలన్నీ సుందరంగా ఉంటాయి. తర్వాత కామచితిపై కూర్చొని నల్లగా అయిపోతాయి. మొదట సుందరంగా తర్వాత నల్లగా అవుతాయి. ఈ ఆత్మ బ్రహ్మ మొదటి నంబర్లో మొట్టమొదట వస్తాడు శ్రీకృష్ణుడుగా. కనుక అందరికంటే ఎక్కువ సుందరంగా అవుతాడు. ఈ లక్ష్మీ నారాయణల వంటి సహజ సౌందర్యం ఇతరులు ఎవ్వరికీ ఉండదు. ఇది జ్ఞానానికి సంబంధించిన విషయం. భలే క్రైస్తవులు భారతీయుల కంటే సుందరంగా తెల్లగా ఉంటారు, ఎందుకంటే వారు ఆ వైపు ఉంటారు చలి దేశాలలో. కానీ సత్యుగంలో సహజ సౌందర్యం ఉంటుంది. ఆత్మ శరీరం రెండు సుందరంగా ఉంటాయి. ఈ సమయంలో అందరూ పతితమై నల్లగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి అందరినీ సుందరంగా చేస్తారు. మొదట సతో ప్రధానంగా పవిత్రంగా ఉంటారు. తర్వాత క్రిందికి దిగుతూ దిగుతూ కామచితిపై కూర్చొని నల్లగా అవుతారు. ఇప్పుడు ఆత్మలన్నింటినీ పవిత్రంగా చేయడానికి తండ్రి వచ్చారు. తండ్రిని స్మృతి చేసినందునే మీరు పావనంగా అవుతారు. కనుక వారు ఒక్కరినే స్మృతి చెయ్యాలి. దేహధారులపై ప్రీతిని ఉంచరాదు. మేము ఒక్క తండ్రి వారము అని, సర్వస్వము వారే అని బుద్ధిలో ఉండాలి. ఈ కళ్ళతో చూసేదంతా వినాశనం అవుతుంది. చూసే ఈ కళ్ళు కూడా సమాప్తం అవుతాయి. పరంపిత పరమాత్మనైతే త్రినేత్రి అని అంటారు. వారికి జ్ఞానం మూడవ నేత్రం ఉంది. వారికి త్రినేత్రి, త్రికాలదర్శి, త్రిలోకనాథులు అని బిరుదులున్నాయి. ఇప్పుడు మీకు మూడు లోకాల జ్ఞానం ఉంది. తర్వాత ఇది మాయమవుతుంది. ఎవరిలో జ్ఞానం ఉందో వారే వచ్చి ఇస్తారు. మీకు తండ్రి 84 జన్మల జ్ఞానం వినిపిస్తారు. స్వయాన్యాత్మగా భావించండి. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మలను పావనంగా చేసేందుకు ఈ శరీరంలో ప్రవేశించాను. నన్ను స్మృతి చేస్తేనే మీరు పావనంగా అవుతారు. ఇతరులు ఎవ్వరిని స్మృతి చేసినా సతో ప్రధానంగా అవ్వలేరు. పాపాలు నశించకపోతే వినాశకాలే విపరీత బుద్ధి వినశ్వంతి అని అంటారు. మనుషులు చాలా గుడ్డి నమ్మకాలలో ఉన్నారు. దేహధారుల పైననే వారు మోహం ఉంచుతారు. ఇప్పుడు మీరు దేహి అభిమానులుగా అవ్వాలి. ఒక్కరిపైనే మోహం ఉంచాలి. ఇతరులెవ్వరిలోనైనా మోహం ఉంటే వారు తండ్రితో విపరీత బుద్ధి కలవారు. తండ్రి అయినా నన్ను ఒక్కరినే స్మృతి చేయమని తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తారు. శ్రమ ఉండేది ఇందులోనే. పతితులైన మమ్ములను పావనంగా చేయమని కూడా మీరంటారు. పావనంగా చేసేది తండ్రి ఒక్కరే. పిల్లలైన మీకు 84 జన్మల చరిత్ర భూగోళమంతా తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. అది సులభమే కదా.
అన్నింటికంటే కష్టమైన సబ్జెక్టు స్మృతి యోగం. తండ్రితో యోగం ఉంచడంలో ఎవ్వరూ చురుకుగా లేరు. ఏ పిల్లలైతే స్మృతి చేయడంలో చురుగ్గా లేరో వారు పండితుడి వంటి వారు. చెప్పడం వరకే ఉంటుంది. జ్ఞానంలో భలే ఎంత చురుకుగా ఉన్నా స్మృతిలో లేకుంటే వారు పండితులే. బాబా ఒక పండితుడి కథ వినిపిస్తూ ఉంటారు కదా, ఎవరికి వినిపించారో వారు పరమాత్ముడి స్మృతి చేసి నదిని దాటుకొని వెళ్ళిపోయారు. కానీ ఆ విషయం వినిపించిన పండితుడు దాటుకోలేకపోయాడు. అతడికి డౌట్, దాటుతానో లేదో అని. అంటే భగవంతుడి పైన విశ్వాసం ఈయనకు తక్కువ, విన్నవారికి ఎక్కువ ఉంది. ఈ ఉదాహరణ మీ కొరకే. తండ్రిని స్మృతి చేస్తే మీరు ఆవలి తీరానికి చేరుకుంటారు. కేవలం మురళిలో మాత్రమే చురుకుగా ఉంటే ఆవలి తీరానికి వెళ్ళలేరు. స్మృతి చేయకుంటే వికర్మల వినాశనం అవ్వవు. ఈ దృష్టాంతాలు, ఎగ్జాంపుల్స్ అన్ని తయారు చేసినవి. తండ్రి కూర్చొని వీటి యథార్థమైన అర్థమును అర్థం చేయిస్తారు. వారికి నిశ్చయం అయిపోయింది, పరమాత్మను స్మృతి చేస్తే ఆవలి తీరానికి చేరుకుంటారు అని ఒక్క మాటను గట్టిగా పట్టుకున్నారు. కేవలము జ్ఞానం ఉండి యోగం లేకుంటే ఉన్నత పదవిని పొందలేరు. స్మృతిలో ఉండని ఇటువంటి వారు చాలామంది ఉన్నారు. ముఖ్యమైనది యోగమే. చాలామంది మంచి మంచి సేవ చేయువారు ఉన్నారు. కానీ బుద్ధియోగం సరిగ్గా లేకుంటే ఎక్కడో ఒక చోట చిక్కుకుంటారు. యోగం చేయువారు ఎప్పుడూ దేహ అభిమానంలో చిక్కుకోరు. వారికి అశుద్ధ సంకల్పాలు రావు. స్మృతిలో అపరిపక్వంగా ఉంటే తుఫానులు వస్తాయి. యోగం ద్వారా కర్మేంద్రియాలు పూర్తిగా వశ్యమవుతాయి. తండ్రి తప్పొప్పులను అర్థం చేసుకుని బుద్ధి కూడా ఇస్తారు. ఇతరుల దేహాల వైపు బుద్ధి వెళ్ళినందున విపరీత బుద్ధి వినశ్వంతి అవుతారు. జ్ఞానం వేరే, యోగం వేరే. యోగము ద్వారా ఆరోగ్యం, జ్ఞానము ద్వారా ఐశ్వర్యం లభిస్తాయి. యోగము ద్వారా శరీర ఆయువు పెరుగుతుంది. ఆత్మ చిన్నది పెద్దదిగా మార్పు చెందదు. నా శరీర ఆయువు వృద్ధి చెందుతుంది అని ఆత్మ చెప్తుంది. ఇప్పుడు ఆయువు చిన్నదిగా ఉంది. రాబోయే అర్ధకల్పం శరీర ఆయువు పెరుగుతుంది. మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. ఆత్మ పవిత్రం అవుతుంది. ఆత్మను పవిత్రంగా చేసుకోవడం పైననే అంత ఆధారపడి ఉంది. పవిత్రంగా అవ్వకుంటే పదవి కూడా పొందలేరు. చార్టు ఉంచడంలో పిల్లలను మాయ సోమరిగా చేసేస్తుంది. పిల్లలు స్మృతి యాత్రను తెలిపే చార్ట్, నేను ఎంత స్మృతి చేశాను ఈరోజు, చాలా అభిరుచితో వ్రాయాలి.
మేము తండ్రిని స్మృతి చేస్తున్నామా లేక ఎవరైనా బంధుమిత్రులు మొదలైన వారి వైపు బుద్ధి వెళ్తోందా అని పరిశీలించుకోవాలి. మొత్తం రోజంతా స్మృతి ఎంతసేపు ఉంది, లేక ప్రీతి ఎవరిపై ఉంది, ఎంత సమయము వృధా చేశాను, వీటిని గురించి చార్టు వ్రాయాలి. కానీ రెగ్యులర్గా రోజు చార్టు వ్రాసే శక్తి ఎవ్వరిలోనూ లేదు. అరుదుగా ఎవరో ఒకరు వ్రాస్తారు. మాయ చార్టును పూర్తిగా వ్రాయనివ్వదు, సోమరులుగా చేసేస్తుంది. చురుకుదనం ఉండదు. నన్ను ఒక్కరినే స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. నేను ప్రేయసులందరికీ ప్రియుడను కనుక ప్రియుడి స్మృతి చేయాలి కదా. ప్రియుడైనా తండ్రి చెప్తున్నారు, మీరు నన్ను అర్ధకల్పం స్మృతి చేశారు, ఇప్పుడు నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయని నేను చెప్తున్నాను. ఇటువంటి సుఖమునిచ్చే తండ్రిని ఎంత స్మృతి చేయాలి? మిగిలిన వారందరూ దుఃఖం ఇచ్చేవారే తండ్రి తప్ప. మరి వారు ఎందుకు పనికి వచ్చేవారు కాదు, దుఃఖం ఇచ్చేవారు. అంతిమ సమయంలో తండ్రి అయినా పరమాత్ముడు ఒక్కరు మాత్రమే పనికి వస్తారు. అంతిమ సమయాలు రెండు, ఒకటి హద్దులోది, రెండవది బేహద్దులోది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మంచి రీతిగా మీరు స్మృతి చేస్తూ ఉంటే మీకు అకాల మృత్యువు రాదు, మిమ్మల్ని అమరులుగా చేస్తుంది. మొదట తండ్రితో ప్రీతి బుద్ధి కలిగి ఉండాలి. ఎవరి శరీరం పైనైనా ప్రీతి ఉంటే క్రింద పడిపోతారు, ఫెయిల్ అవుతారు, చంద్రవంశంలోకి వెళ్ళిపోతారు. స్వర్గము అని సత్యుగి సూర్యవంశీ రాజధానినే అంటారు. త్రేతాయుగమును కూడా స్వర్గమని అనరు. ద్వాపర కలియుగాలను, కలియుగమును కూడా పూర్తి రౌరవ నరకము అని, తమో ప్రధానమని అంటారు. ద్వాపర యుగమును ఇలా అనరు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు స్మృతి చేయాలి. మాకు ఫలానా వారితో చాలా ప్రీతి ఉంది అని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. వారి ఆధారం లేకుంటే మాకు మంచి జరగదు అని భావిస్తారు. ఒకవేళ ఇటువంటి స్థితిలో మరణిస్తే ఏమవుతారు? వినాశకాలే విపరీత బుద్ధి వినశ్యంతి అవుతారు. దుమ్ము ధూళితో సమానమైన అనగా విలువ లేని చాలా చిన్న పదవిని పొందుతారు. ఈనాటి ప్రపంచంలో ఫ్యాషన్లు కూడా చాలా కష్టపెడుతున్నాయి. తమ వైపు ఆకర్షించుకునేందుకు శరీరాన్ని ఎంతగానో టిప్ టాప్గా అలంకరించుకుంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఎవరి నామ రూపాలలోనూ చిక్కుకోకండి. లక్ష్మీనారాయణల డ్రెస్సు ఎంత రాయల్గా ఉందో చూడండి. అది శివాలయము, దీనిని వేశ్యాలయం అని అంటారు. ఈ దేవతల ముందుకెళ్ళి మేం వేశ్యాలయంలో నివసించే వారము అని చెప్తారు. ఈవేళ రేపు ఫ్యాషన్లు చాలా కష్టపెడుతున్నాయి. అందరి దృష్టి వారి మీద పడుతుంది.
ఎత్తుకొని వెళ్ళిపోతారు. సత్యుగంలో అయితే నడవడికలు నియమానుసారంగా ఉంటాయి. అక్కడ సహజ సౌందర్యం ఉంటుంది, మూఢ నమ్మకాల మాటే ఉండదు. ఇక్కడ వారిని చూస్తూనే మనస్సు వారి వైపు లగ్నం అవుతుంది. ఇతర ధర్మాల వారిని కూడా వివాహం చేసుకుంటారు. ఇప్పుడు మీది ఈశ్వరీయ బుద్ధి, రాతి బుద్ధి నుండి బంగారు బుద్ధిగా తండ్రి తప్ప ఇతరులెవ్వరూ తయారు చేయలేరు. వారిది రావణ సాంప్రదాయము, ఇప్పుడు మీరు రాముడి సాంప్రదాయం వారిగా అయ్యారు. పాండవులు కౌరవులు ఒకే సంప్రదాయానికి చెందినవారు. ఇక యాదవులు అనగా యూరోప్ నివాసులు, యాదవులు అనగా యూరోప్ వాసులు అని గీత ద్వారా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. వారు యాదవ సంప్రదాయం కూడా ఇక్కడిదేనని చెప్తారు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. యాదవులు అనగా యూరోప్ వాసులు. వారు తమ వినాశనం కొరకు ఈ మిజైల్స్ మొదలైనవి తయారు చేశారు. అయితే పాండవులైన మీరు విజయం పొందుతారు. మీరు వెళ్ళి స్వర్గానికి యజమానులుగా అవుతారు. పరమాత్మనే స్వయంగా వచ్చి స్వర్గ స్థాపన చేస్తారు. శాస్త్రాలలో అయితే పాండవులు పర్వతాలపైకి వెళ్ళి కరిగిపోయి మరణించారు అని వ్రాసేశారు. దాని వలన ఏం లాభం వచ్చింది? ఏమాత్రం అర్థమే లేదు. రాతి బుద్ధి కలవారు కదా. డ్రామా రహస్యం గురించి ఎవ్వరికీ కొంచెం కూడా తెలియదు. బాబా వద్దకు పిల్లలు వస్తారు. భలే నగలు మొదలైనవి ధరించండి అని చెప్తాను. అప్పుడు పిల్లలు, బాబా ఇక్కడ నగలు ఎక్కడ శోభిస్తాయి? పతిత ఆత్మల పతిత శరీరాలకు నగలు ఏం శోభిస్తాయి అని అంటారు. స్వర్గంలో నగలు మొదలైన వాటితో అలంకరింపబడి ఉంటాము. లెక్కలేనంత ధనం ఉంటుంది, చాలా సుఖమే సుఖం ఉంటుంది. భలే వీరు రాజు మేం ప్రజలని ఫీల్ అవుతుంది, కానీ దుఃఖం అనే మాటే ఉండదు. ఇక్కడ ధాన్యము మొదలైనవి లభించకపోతే మనుషులు దుఃఖపడతారు. స్వర్గంలో అన్నీ లభిస్తాయి. నోటి నుండి దుఃఖము అనే మాటే వెలువడదు. దాని పేరే స్వర్గం. యూరోప్ వాసులు దానిని హెవెన్ ప్యారడైజ్ అని అంటారు. అక్కడ దేవీ దేవతలు ఉండేవారు అని భావిస్తారు. అందుకే వారి చిత్రాలు కూడా చాలా కొంటారు. అయితే ఆ స్వర్గం ఎక్కడికి వెళ్ళిందో ఎవ్వరికీ తెలియదు. ఈ చక్రం ఎలా తిరుగుతుందో ఇప్పుడు మీకు తెలుసు. క్రొత్తది పాతదిగా, మళ్ళీ పాతదే క్రొత్తదిగా అవుతుంది. దేహి అభిమానులుగా అవ్వడంలో చాలా శ్రమ ఉంది. మీరు ఆత్మ అభిమానులుగా అయినందున అనేక జబ్బులు మొదలైన వాటి నుండి విడుదలవ్వగలరు. తండ్రిని స్మృతి చేస్తే ఉన్నత పదవి పొందుతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏ దేహధారులను మీరు ఆధారంగా చేసుకోరాదు, శరీరాలపై ప్రీతి ఉంచరాదు. ఒక్క తండ్రిపైనే హృదయపూర్వక ప్రీతిని ఉంచాలి, ఎవ్వరి నామ రూపాలలో చిక్కుకోరాదు. సెకండ్ పాయింట్, స్మృతి చార్టును ఆసక్తితో వ్రాయాలి, ఇందులో సోమరులుగా అవ్వరాదు. చార్టులో నా బుద్ధి ఎవరి వైపైనా వెళ్తోందా, ఎంత సమయం వృధా చేశాను, సుఖమునిచ్చే తండ్రి ఎంత సమయం గుర్తు ఉన్నారు అని చార్టు వ్రాస్తూ పరిశీలించుకోవాలి. వరదానము, గృహస్థ వ్యవహారము మరియు ఈశ్వరీయ వ్యవహారం రెండింటి సమానత ద్వారా సదా తేలిక మరియు సఫల్భవ. పిల్లలందరికీ శరీర నిర్వాహము మరియు ఆత్మ నిర్వాహం యొక్క డబల్ సేవ లభించింది. కానీ రెండు సేవలలో సమయము మరియు శక్తులు రెండింటిపై సమానమైన అటెన్షన్ ఉండాలి. ఒకవేళ శ్రీమతం యొక్క ముళ్ళు సరిగ్గా ఉంటే రెండు వైపులు సమానంగా ఉంటాయి. కానీ గృహస్థం అనే శబ్దాన్ని మాట్లాడుతూనే గృహస్థులుగా అయిపోతారు, సాకులు ప్రారంభమవుతాయి. అందువలన గృహస్థులు కాదు, ట్రస్టీలు. ఈ స్మృతి ద్వారా గృహస్థ వ్యవహారము మరియు ఈశ్వరీ వ్యవహారము రెండింటిలో సమానత ఉంచుకుంటే సదా తేలికగా మరియు సఫలంగా ఉంటారు. స్లోగన్: ఫస్ట్ డివిజన్లో వచ్చేందుకు కర్మేంద్రియ జీత్ మాయా జీతులుగా అవ్వండి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మీ కంబైన్డ్ రూపమైన శివశక్తి రూపము సదా పూజింపబడుతుంది. శక్తి శివుడి నుండి వేరుగా లేదు, శివుడు శక్తి నుండి వేరుగా లేడు. ఇలా కంబైన్డ్ రూపంలో ఉండండి. ఈ స్వరూపాన్ని సహజ యోగి అని అంటారు. యోగము జోడించేవారు కాదు, కానీ సదా కంబైన్డ్ అనగా జతలో ఉండేవారు. నేను ఇప్పుడు బాబాను గుర్తు చేసుకోవాలి, నేను కూర్చోవాలి, నేను యోగం చేయాలి, అలా కాదు. సదా కంబైన్డ్గా ఉంటారు, జతలోనే ఉంటారు, జతలోనే జీవిస్తారు, జతలోనే వెళ్తారు. ఈ ప్రతిజ్ఞను పక్కాగా గుర్తుంచుకోండి. ఓం శాంతి.